ఆర్థిక స్వాతంత్ర దినోత్సవం సర్భంగా సిద్దిపేటపట్నం శివాజీ నగర్లోని బ్రహ్మకుమారి సాధ్వర్యంలో సంస్థ నిర్వాహకురాలు బీకే భవానీ మరియు సంస్థ సభ్యులందరూ కలిసి జాతీయ జెండా ఎగురవేసి స్వాతంత్ర యొక్క యథార్థ సందేశాన్ని తెలియజేస్తూ ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎన్నో రకాల మానసిక ఒత్తిడికి నకారాత్మక ఆలోచనలకు ఎలక్ట్రానిక్ పరికరాలకి బానిసలుగా మారిపోయారని ఎప్పుడైతే మనం అందరం మనలోని చెట్టు నుండి విముక్తిని పొందుతామో అప్పుడే నిజమైన స్వాతంత్ర్యం వచ్చినట్లని తెలిపారు అనంతరం పర్యావరణ రక్షణ కోసం చెట్లను నాటి పర్యావరణాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యతని తెలుపుతూ ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు బీకే స్వప్న బీకే శ్రవంతి ఓంకార్ అమరేందర్ రెడ్డి వెంకటేష్ సంస్థ సభ్యులందరూ పాల్గొన్నారు జరుపుకుంటున్నాము పంతొమ్మి నలభై ఏడు స్వాతంత్రంలో జరుగుతుంది కాబట్టి బయట నేర్పడు ఈరోజు మనం సెలబ్రేషన్ జరుపుకుంటున్నాం ఏంటంటే పెద్ద స్వాతంత్ర దినం అంటే స్వాతంత్ర్యం అంటే ఏంటి అంటే de बिना देने पद्मका बस येला पद्मका पुटीन रोज हां ओए हम तो वाले संतते अंदर जब तरगा पुटीन रोज एक मौका ना दे अंदर मौका सरने पुटीन सुते बाल I'm mm -hmm. the